హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోతామా? ఈరోజు two bhk కలిగి ఉన్న fully furnished house, independent house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ అరవై మూడు లక్షలు మాత్రమే. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే హౌస్ యొక్క లొకేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఫ్లోరింగ్లో ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఈ ఫ్లోరింగ్ వచ్చేసి పదహారు అడు పదహారుకు పన్నెండు అడుగులు ఉంటుందండి. పైన సీలింగ్ కూడా చేసేసి ఉన్నారు. మంచి క్వాలిటీ అయితే ఉపయోగించున్నారండి. వుడ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా చేయించున్నారు. లోపల వర్క్ కూడా చాలా బాగుందండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా చేయించున్నారు. ఇక్కడ కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్ కూడా చే పెట్టుకునే దానికి అవకాశం ఉందండి. ఈ ఇంటి యొక్క మెట్లు అండి ఇవి. మెట్ల కింద కామన్ వాష్రూమ్ కూడా ఫిట్ చేసి ఉన్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాం చూడండి. టేక్ వుడ్ వర్క్తో చేసిందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది, గమనించవచ్చు మీరు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి, మూడు అడు అడుగుల వరకు ఉంటుంది. మనమైతే మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇప్పుడైతే హాల్లోకి ఎంటర్ అయ్యామండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది చూడండి. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. పైన సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ లైట్స్తో, మంచి మంచి కలర్ లైట్స్తో కూడా సీలింగ్ కూడా చాలా బాగుందండి. టీవీ యూనిట్ కూడా హాల్లో చాలా అందంగా ఉంటుంది, విశాలంగా ఉంటుందండి హాల్ ఏరియా కూడా. దీని పక్కనే కూడా మీరు డైనింగ్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై ఒక్క అంకణం అండి. కట్టుబడి ఇరవై ఇరవై అంకణాల వరకు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. టీవీ యూనిట్ ఉండ గమనిస్తుంది. ఇప్పుడు మనమైతే డైనింగ్ ఏరియాలోకి వెళ్ళాము. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారండి. ఎదురుగా ఉండేది చైల్డ్ బెడ్రూమ్ అండి. దాని టీవీ యూనిట్ లెఫ్ట్ సైడ్లో ఉండేది మాస్టర్ బెడ్రూము. టీవీ యూనిట్ కూడా ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పైన సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి కొత్త కాలువ అండి. మెయిన్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి హౌసు. హౌస్ యొక్క బడ్జెట్ అరవై మూడు లక్షలు చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. మనమైతే కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంటుందండి.
బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడైతే మనం మా మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఓవరాల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. టూ బిహెచ్కే హౌస్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క కొలతలు వచ్చేసి పదహారుకి పదిన్నర అడుగుల వరకు ఉంటుందండి. ఇది మనం అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడవచ్చు. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించి ఉన్నారండి. ఈ విండోస్ అండి, మా మాస్టర్ బెడ్రూమ్ యొక్క విండోస్. మనం అయితే డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా ఎదురుగా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, చాలా విశాలంగా ఉంటుంది. టీవీ యూనిట్ కూడా మరొకసారి కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా చైల్డ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. విండోస్ కూడా ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారండి. ఓవరాల్గా చాలా మంచి లొకేషన్లో ఉంది హౌసు. ప్రైస్ కూడా మంచి ప్రైస్ అండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much friends.